Sri Dakshinamurthy scientific Gruhavastu YouTube ఛానల్కు స్వాగతం. నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం నల్గొండ జిల్లా నాంపల్లి మండలంలో ఉన్నామండి. ఈ నాంపల్లి మండలంలో ఈరోజు మంచి డూప్లెక్స్ ప్లాన్ అనేది ఇవ్వడం జరిగింది. ఈ డూప్లెక్స్ ఇల్లు ఏంటంటే సుమారుగా సుమారుగా మొత్తం ఆరు వందల అరవై గజాలు వస్తుందండి. ఆరు వందల అరవై గజాల్లో కూడా ఇంటి నిర్మాణానికి కేవలం నూట ఎనభై రెండు గజాలు తీసుకున్నాము. ఆయం ప్రకారము గజాయం వచ్చింది. ఇక్కడ సార్కి జాతకరీత్యా గజాయం వచ్చింది. అలాగే వీరి యొక్క జాతకరీత్యా ఆ యొక్క ఆయాది గణితంలో నూట ఎనభై రెండు గజాల స్థలం నిర్మాణానికి తీసుకోవడం జరిగింది. ఈ నూట ఎనభై రెండు గజాల స్థలంలో నిర్మాణం అయిన తర్వాత మిగతా స్థలం అంతా కూడాను కొంత భాగంలో స్విమ్మింగ్ పూల్ వస్తుంది. మిగతా అంతా కూడా గార్డెనింగు, పూల మొక్కలు ఇటువంటి వాటికి ఇక్కడ మనం ప్లాన్ చేస్తూ ఉన్నాము. పూర్తిగా చాలా అందమైనటువంటి డూప్లెక్స్ ఇంటి నిర్మాణం ఈరోజు మొదలుపెట్టాం. భగవంతుడి దయ వల్ల ఎటువంటి ఆటంకాలు రాకుండా ఈ యొక్క నిర్మాణం అనేది బాగా జరగాలని ఆ యొక్క భగవంతుని వేడుకుంటాము. ఎవరికన్నా సరే మీ ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నాయి అని అనిపించిన అందుకు రెమెడీస్ కోసం, అలాగే వాస్తు దోష నివారణ పూజ కోసం నన్ను సంప్రదించండి. నేను ఈ నల్గొండ నాంపల్లి మండలంలో సుమారుగా ఈరోజు బుధవారం ఇరవై మూడో తేదీ, నాలుగు ఇరవై మూడో తేదీ, ఇరవై నాలుగో తేదీ, ఇరవై ఐదో తేదీ, ఇరవై ఆరో తేదీ అంటే నాలుగు రోజులు నేను ఇక్కడే ఉంటాను. నా పర్యవేక్షణలోనే ఈ యొక్క స్థలంలో పునాదులు తీపించి పుట్టింగ్లు వేసి పిల్లర్లు అనేవి నిలబెట్టడం జరుగుతుంది నా సమక్షంలో. అంతవరకు నేను ఇక్కడ ఉంటానని చెప్పి మాట ఇచ్చాను వాళ్ళకి. అదేవిధంగా మేము ముందు రోజు ఇక్కడికి రావడం జరిగింది. స్థలం అంతా కూడాను క్రాసులన్నీ కట్ చేసి ఐమోళ్ళు అన్నీ సెట్ చేయడం జరిగింది. పర్ఫెక్ట్గా జీరో డిగ్రీస్కి స్థలాన్ని మనం సెట్ చేశాము. అదేవిధంగా ఈ ఊర్లో మనకు ఒక నాలుగు ఇళ్లల్లోనూ వాస్తుదోష నివారణ పూజ చేయడం కోసము, అంటే నిర్మాణం అయిపోయి ఇబ్బందులు పడుతున్నటువంటి ఇళ్లల్లో వాటిని ఇంకేమి చేయలేం కాబట్టి ఏవైనా ముఖ్యమైన మార్పులు ఉంటే చిన్న చిన్నవి ముఖ్యమైన మార్పులు కొన్ని ఉంటే అవి చేయాలి తప్ప అన్నిటికి కూడా వాస్తు పేరు చెప్పి పడగొట్టడం పగలగొట్టడం చేయకూడదు. కాబట్టి ఈ ఊర్లో మరొక నాలుగు ఇళ్లల్లో మనకు వాస్తు దోష నివారణ పూజ చేయమని చెప్పి మన దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. అందువల్ల మనం ఈ నాలుగు రోజులు కూడా ఈ ఊర్లో ఉంటాం. మనం మరొకసారి మీకు చెప్తున్నాను, ఇరవై మూడో తేదీ, ఇరవై నాలుగో తేదీ, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఆల్రెడీ నిన్న వచ్చాం మనం ఇరవై రెండో తేదీ. ఇక్కడ నాలుగైదు రోజులు ఇక్కడే ఉంటాం కాబట్టి మీకు ఎవరికైనా సరే ఈ నల్గొండ జిల్లాలో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఎవరన్నా వాస్తు దోషాలు ఇబ్బంది పడుతూ ఉన్నా, లేదు ఇల్లు కట్టి ఆ ఇంట్లో నివసిస్తున్నటువంటి వారు ఇబ్బందులు పడుతూ ఉన్నా, శల్య దోషాల ప్రభావం ఉండొచ్చు, లేదా జియోపతిక్ స్ట్రెస్ ప్రభావం ఉండొచ్చు, ఇటువంటివి ఏమన్నా ఉన్నాయని మీకు సందేహం ఉంటే నన్ను సంప్రదించండి. నా ఫోన్ నెంబర్ డిస్ప్లేలో ఇస్తాను మీకు.